హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి ఒక లైక్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదృష్టలక్ష్మి మీ తలుపు తట్టాలంటే సోమవారం ఈ పనులు అస్సలు చేయకూడదు. మీకు జీవితంలో అదృష్టం కలిసి రావాలంటే సోమవారం కొన్ని పనులు చేయకూడదంటున్నారు జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్. అలాగే కొన్ని పనులు ఆ రోజున తప్పకుండా చేయాలని చెబుతున్నారు. దీనివల్ల శుభ ఫలితాలు లభిస్తాయంటున్నారు. మరి అవేంటో ఇప్పుడు చూద్దాం. కొంతమంది వారంలో ఈరోజు ఈ పనులు స్టార్ట్ చేస్తే అంతా మంచి జరుగుతుందని భావిస్తుంటారు. అందులో ముఖ్యంగా చాలామంది సోమవారాన్ని సెంటిమెంట్గా ఫీల్ అవుతుంటారు. అలాంటి వారి కోసమే ఈ స్టోరీ. ఎందుకంటే మిమ్మల్ని అదృష్టం వరించి జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలంటే సోమవారం కొన్ని పనులు చేయకూడదంటున్నారు ప్రముఖ జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్. అలాగే సోమవారం ప్రత్యేకంగా కొన్ని పనులు స్టార్ట్ చేస్తే అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు అంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం అదృష్టం కలిసి రావాలంటే ఎవరు నలుపు, బ్లూ కలర్ దుస్తులు ధరించకూడదు. ఆ రోజు ఈ రంగు దుస్తులు ధరిస్తే మీకు అదృష్టం తగ్గిపోతుందట. అదేవిధంగా పుస్తకాలు, పెన్నులు వంటివి కొనుగోలు చేయకూడదు. అలాగే పత్తి కూడా కొనకూడదు. అంతేకాదు, దీపారాధన కోసం పత్తితో చేసుకునే ఒత్తులు ఈరోజు చేసుకోకూడదట. అందుకు బదులుగా బుధవారం చేసుకోవడం మంచిదంటున్నారు. బెండకాయలు, ఆవాలు, పనసకాయ, నల్ల నువ్వులు, మసాలా దినుసులు వంటివి ఆ రోజు తీసుకునే ఆహారంలో ఉండకూడదట. ఈ తప్పులు వీలైనంత వరకు చేయకుండా చూసుకోవాలంటున్నారు జ్యోతిష్యులు మాచిరాజు కిరణ్ కుమార్. సోమవారం చేయాల్సిన పనులు: ఆ రోజున మొక్కలు నాటడం చాలా మంచిదంటున్నారు జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్. ఈరోజు ఏదైనా మొక్క నాటి నీరు పోసారంటే త్వరలో మీకు అదృష్టం కలిసి వస్తుందంటున్నారు. మీరు ఏదైనా వెండి వస్తువు కొనాలనుకుంటే సోమవారం కొనడం శ్రేయస్కరమని చెబుతున్నారు. అలాగే ఎవరైనా సింగింగ్, డ్యాన్సింగ్, సంగీత పరికరాలు ఏవి నేర్చుకోవాలనుకున్నా అవి సోమవారం స్టార్ట్ చేయడం బెటర్ అంటున్నారు. వాళ్ళ రంగంలో చాలా బాగా సక్సెస్ అవుతారట.
కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు, తెలిసిన వారు ఉంటే వారి సలహాలు ఆ రోజున తీసుకోవాలనుకుంటే మంచిది. వ్యవసాయదారులు జామ, అరటి, కొబ్బరి వంటి పంటలు సాగు ఈ రోజున మొదలు పెడితే మంచి ఫలితాలు ఉంటాయంటున్నారు. అక్షరాభ్యాసం, పుట్టు వెంట్రుకలు, నామకరణ, అన్నప్రాసన వంటి అన్నిటికీ మంచి రోజుగా సూచిస్తున్నారు. బోర్ వేయించకుండా మంచి రోజు ఇదేనట. కానీ శంకుస్థాపన వంటివి చేయకూడదట. సోమవారం పెళ్లి చేసుకోకూడదట. ఈ రోజు వివాహం చేసుకుంటే దాంపత్య బంధం నిలబడదంటున్నారు జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్. అలాగే పెళ్లి పనుల కోసం పసుపు దంచడం వంటివి ఈ రోజు స్టార్ట్ చేయకూడదట. సోమవారం రోజున ఉదయం 6 నుంచి 7, మధ్యాహ్నం 1 గంట నుంచి 2, రాత్రి 8 నుంచి 9 మధ్యలో చంద్రహోర సమయం ఉంటుందట. ఆ టైంలో ఎవరైనా సరే వెండి కొనుక్కున్నా, వెండి పాత్రలో ఆహారం స్వీకరించినా లక్ష్మీ కటాక్షం కలుగుతుందంటున్నారు. స్త్రీలతో ఎలాంటి ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నా ఆ రోజు మంచిదట. నీటి మీద జర్నీ చేయాలనుకున్నా అదే రోజున చేయాలి. పాలు, పెరుగు, కాటన్ బిజినెస్, మార్బుల్ స్టోన్ వంటి తెలుపు వస్త్రాలకు సంబంధించిన ఏ వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా సోమవారం చంద్రహోర సమయంలో స్టార్ట్ చేయాలట. శివుణ్ణి పూజించేవారు సోమవారం నాడు కొన్ని పనులు చేస్తే శుభం జరుగుతుందని, కొన్ని పనులతో అశుభం జరుగుతుందని శివుడికి ఆగ్రహం వస్తుంది. హిందూ మతంలో ప్రతి రోజుకు ఒక ప్రాధాన్యత ఉంటుంది. ఇక వారంలోని అన్ని రోజులను ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుని నిష్టగా ఆరాధించే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. సోమవారం నాడు శివుడికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం అయ్యప్ప స్వామికి, గురువారం సాయిబాబాకి, శుక్రవారం లక్ష్మీదేవికి, శనివారం వెంకటేశ్వర స్వామికి పూజలు చేసేవారు ఎంతోమంది ఉన్నారు. ఇక వారంతా ఆయా వారాల్లో దేవుళ్ళు పూజించడమే కాదు, చెయ్యకూడని పనుల గురించి కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా హిందూ మతంలో సోమవారానికి శివుడికి ఇష్టమైన రోజుగా పరిగణిస్తారు. శివుడిని ఆ రోజు శివభక్తులందరూ ఇష్టంగా పూజించి ఆయన కటాక్షం వల్ల జీవితాలపై ఉండాలని కోరుకుంటారు. ముఖ్యంగా శివుణ్ణి పూజించేవారు సోమవారం నాడు కొన్ని పనులు చేయకుండా మానుకోవాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. సోమవారం నాడు ధ్యానం కొనుగోలు చేయడం మానుకోవాలని, చదువులకు సంబంధించిన పుస్తకాలు, నోటు పుస్తకాలు, పెన్నులు వంటివి కొనడం సరికాదని చెబుతున్నారు. అంతేకాదు, ఆట వస్తువులను, వాహనాలను, ఎలక్ట్రిక్ గాడ్జెట్లను పొరపాటున కూడా సోమవారం నాడు కొనుగోలు చేయకూడదు. సోమవారం నాడు ఈ వస్తువులు కొనుగోలు చేయడం అశుభమైనదిగా పరిగణించబడుతుంది. పొరపాటున సోమవారం నాడు తెలియక ఎవరైనా ఇటువంటి వస్తువులు కొనుగోలు చేస్తే అవి ఎక్కువ కాలం మన్నికగా ఉండవని చెబుతున్నారు. సోమవారం నాడు కొన్ని వస్తువులను కొనుగోలు చేయడం వల్ల శుభ ఫలితాలు కూడా వస్తాయని చెబుతున్నారు. ఇంటికి తెల్లని వస్తువులను తీసుకురావడం వల్ల ఆ ఇంట్లో సుఖ సంతోషాలు ఉంటాయని, చక్కెర, బియ్యం వంటి పదార్థాలు తెచ్చుకోవచ్చని అంటున్నారు. సోమవారం నాడు తెల్లని వస్త్రాలు ధరించడం వల్ల జాతకంలో చంద్రుడి స్థానం బలోపేతం అవుతుందని, మన జాతక కుండల్లో చంద్రుని బలోపేతం చేయడానికి సోమవారం అనుకూలమైన రోజు అని చెబుతున్నారు. ఇక సోమవారం నాడు తెల్లని వస్తువులను దానం చేయడం వల్ల, తెల్లని వస్త్రాలను తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. సోమవారం నాడు శివుడికి నిష్టగా అభిషేకించి పూజించి శివలింగానికి పాలు సమర్పించడం వల్ల ఆ శివుడి ఆశీర్వాదం తప్పక దొరుకుతుందని చెబుతున్నారు. సోమవారం తెల్లని వస్త్రాలు దానం చేయకూడదట. మరీ ముఖ్యంగా ఆ రోజు శివుణ్ణి పూజించేవారు అస్సలు దానం చేయకూడదని పండితులు అంటున్నారు. సోమవారం ఉపవాస పూజలో నల్లని వస్త్రాలు ఉపయోగించవద్దు. పరమేశ్వరునికి రాగి పాత్రలో పాలు పోయడం అయిష్టం అంటుంటారు పండితులు. అందువలన సోమవారం శివయ్య భక్తులు రాగి వస్తువులతో పాలు పోసి అభిషేకం చేయకూడదంట. అంతేకాకుండా శివలింగంపై పసుపు కుంకుమ వేయకూడదట. సోమవారం ఉత్తర తూర్పు దిశగా ఎదురెళ్ళి ప్రయాణం చేయకూడదు. మనం ఈ వీడియోలో చెప్పిన విధంగా సోమవారం నాడు ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. మీరు గనుక అసలు చేయకూడని పనులు కానీ చేస్తే మీ ఇంట్లోకి వచ్చే అదృష్టాన్ని మీరే నష్టపోతారు. కాబట్టి ఈ పనులు అస్సలు చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందుంటాయండి. తప్పకుండా మన ఛానల్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ధన్యవాదములు.